పాముగా మారి పూజలు చేయడానికి వస్తున్న పూజారి. ఇంతకీ ఈ గుడి ఎక్కడుంది? ఎక్కడో భూమి లోపల శివలింగం, అందుకే దీనిని పాతాళ నాగేశ్వరలింగం అంటారు. శివరాత్రి రోజున మహా అద్భుతం జరుగుతుంది ఈ దేవాలయంలో. నాపై మీకు ఎలాంటి అభిమానం ఉన్నా ఈ వీడియోని పూర్తిగా చూడండి దయచేసి. అలాగే ఈ వీడియో కింద ఓం నమః శివాయ అని కామెంట్ పెట్టండి. ఇకపోతే ఇప్పుడు చండీ హోమం గురించి వస్తుంది, అది మాత్రం మిస్ అవ్వకుండా చూడండి ప్లీజ్. దయచేసి ఈ వీడియోకి లైక్ కొట్టండి, ఈ వీడియోని మీ వాట్సాప్ స్టేటస్గా పెట్టుకోండి.
మనం చండీ హోమం జరిపిస్తున్నాం కదా, అయితే నేను ఇప్పటికీ చాలా దేవాలయాలు తిరిగి కుంకుమ అయితే సేకరిస్తున్నాను. సో అలాగే ఈ పాతాళ నాగేశ్వర స్వామి దేవస్థానంలో కూడా కుంకుమ అయితే తీసుకుంటున్నానండి. కొంచెం తీసుకొని అన్నీ అంతే, ఇప్పటికీ దగ్గర దగ్గర ఒక 8-9 దేవాలయాలు తిరిగి కుంకుమ సేకరించాను కదా. ఈ కుంకుమ కూడా అన్ని కలిపి ప్రసాదంగా పంచుదాం. ఓం నమః శివాయ. కుంకుమ పెడతారు కొంచెం, ఒక చిన్న పేపర్ ఏమంటే స్వామి.
ఓం నమః శివాయ. అందరికీ నమస్కారం అండి. నేను మీ ప్రవీణ్, మీరు చూస్తున్నారు Praveen Telugu traveller ఛానల్. ఇకపోతే మన ఛానల్ ఆధ్వర్యంలో మన ఛానల్ తరపున చండీ హోమం అయితే జరిపిస్తున్నామండి. అది కూడా కేవలం 996 రూపాయలతోనే, 996 రూపాయలతోనే చండీ హోమం అయితే జరిపిస్తున్నాం. సాధారణంగా మనం బయట ఇదే చండీ హోమం చేయించుకోవాలి అంటే చాలా ఖర్చు అవుతుందండి. 50,000 నుంచి 1,00,000 రూపాయల వరకు ఖర్చు అవుతుంది. కానీ మన ఛానల్ ఆధ్వర్యంలో మన ఛానల్ తరపున కేవలం 996 రూపాయలతోనే చండీ హోమం అయితే చేస్తున్నాము. ఇకపోతే ఈ చండీ హోమం ఎక్కడ చేస్తున్నాం ఏంటి అన్న విషయానికి వస్తే, సిద్ధేశ్వరం, గటిక సిద్ధేశ్వరం అనే క్షేత్ర ఆవరణంలో ఈ చండీ హోమం అయితే మనం జరిపిస్తున్నాము. ఈ చండీ హోమం జరిపించే ఈ ప్రదేశంకు ఉన్నటువంటి ప్రత్యేకత ఏంటి అన్న విషయానికి వస్తే, కాశీనాయన స్వామి తెలుసు కదా మీకు. కాశీనాయన అన్నదానము ఉంటుంది ఎక్కడైనా మన దేవాలయాల దగ్గరికి వెళ్ళినప్పుడు. అయితే ఆ కాశీనాయన స్వామికి వాయువేగం అనే ఒక శక్తి ఉంది, వరం ఉంటుంది. వాయువేగం అంటే గాలిలో వెళ్ళే వరం. ఆ వరం లభించింది ఈ గటిక సిద్ధేశ్వరం అనే దేవాలయం ఆవరణంలోనే అని చెప్తారు. 12 ఏళ్ళు తపస్సు చేశారు ఆయన ఈ క్షేత్ర ఆవరణంలో. ఇక్కడ ఆయనకు వరం లభించిందండి. ఈ వాయువేగంలో వెళ్ళే వరం అయితే లభించింది. కాశీనాయన స్వామి మీకు చాలామంది తెలిసి ఉంటారు. నాకు తెలిసి మీ వీడియో చూస్తున్న వాళ్ళలో పెద్దవాళ్ళందరికీ తెలిసి ఉంటారు. ఒకవేళ మీరు చిన్న వయసు వాళ్ళైతే మీ పెద్దవాళ్ళని అడిగి తెలుసుకోండి. ఆయన ఇక్కడ తపస్సు చేసుకున్నారు ఈ క్షేత్ర ఆవరణంలో. చాలా గొప్ప క్షేత్రం.
ఇకపోతే
ఇక్కడ మరో అద్భుతం ఏంటంటే ఎప్పుడు కూడా అంటే వేసవి కాలంలో కూడా ఈ కొండపై నుంచి నీరు అయితే ప్రవహిస్తూ ఉంటాయి. ఆ నీరు ఎక్కడి నుంచి వస్తున్నాయో ఎవ్వరికి తెలియదండి. ఆ నీరు కొండపై నుంచి కిందికి నిరంతరం పడుతూనే ఉంటాయి, జారుతూనే ఉంటాయి, కిందికి వస్తూనే ఉంటాయి. ఇక అంతేకాదు, ఈ క్షేత్రం ఆవరణంలో సిద్ధులు, మునులు, యోగులు తపస్సు చేసుకున్నారండి. ఇక శివపార్వతుల కళ్యాణం కూడా ఇక్కడే జరిగింది అని చెప్తారు స్థల పురాణం ప్రకారం. ఇకపోతే ఈ దేవాలయంలోని ఎందుకు జరిపించాలి పూజ అనుకున్నానంటే ఇక్కడ అమ్మవారికి వాహనం నక్క అండి. నక్క వాహనం ఉన్నటువంటి అమ్మవారిని మనం చాలా తక్కువగా చూస్తుంటాము. ఈ క్షేత్రంలో అంత అద్భుతమైనటువంటి అమ్మవారు ఉన్నారు. నక్క వాహనం అమ్మవారికి. సాధారణంగా మనం సింహం వాహనం అమ్మవారికి చూస్తుంటాం ఎక్కడైనా సింహం వాహనంగా అమ్మవారిని, కానీ ఇక్కడ మాత్రం నక్క వాహనంగా ఉంటుంది. అందుకే ఇక్కడ ఇష్ట కామేశ్వరి అమ్మవారండి. కోరిన ప్రతి కోరిక నెరవేరుతుంది ఈ ప్రదేశంలో, ఈ క్షేత్రం ఆవరణంలో.
ఎవరైతే ముందుగా మీ పేర్లు గోత్రనామాలు నమోదు చేసుకుంటారో వాళ్ళ పేర్లు గోత్రనామాలు ముందుగా వస్తాయండి హోమంలో, పూజలో.
ప్రసాదంగా నేను చాలా క్షేత్రాల్లో తిరుగుతుంటా కదా, అక్కడ క్షేత్రాల్లో, అక్కడ దేవాలయాల్లో, ఎన్నో పురాతన దేవాలయాల్లో అమ్మవారి దగ్గర లేదంటే స్వామివారి దగ్గర ఉంచినటువంటి కుంకుమ తీసుకొచ్చి ఆ కుంకుమను మళ్ళీ ఇక్కడ హోమంలో ఉంచి ఆ కుంకుమతో పాటు అమ్మవారి రక్షగా ఇవి ఉంటాయి కదా మన చేతి దారంలు, కాషాయం దారంలు, అవి అయితే రెండు పంపుతానండి. సాధారణంగా మనం ఒక దేవాలయం కుంకుమ మనకు దక్కాలంటేనే ఎంతో అదృష్టం ఉండాలి. అలాంటివి పవిత్రమైనటువంటి ఎన్నో దేవాలయాలు అంటే ఫారెస్ట్ అంటే దట్టమైన అడవుల్లో ఉండే దేవాలయాలు ఉంటాయి. మనం కొన్ని దేవాలయాలకు వెళ్ళలేం, కనీసం అక్కడి నుంచి వచ్చే కుంకుమ మనకు వస్తే ఇంకా అంతకంటే ఏం కావాలి? ఆలోచించండి ఒకసారి. చాలా పవిత్రమైనటువంటి కుంకుమ, అన్ని కుంకుమ కలిపి హోమంలో ఉంచి మళ్ళీ అక్కడ పూజ చేయించాక పంపుతాను.
ఈ చండీ హోమం చేయించుకోవడం వల్ల కలిగే ప్రయోజనాలు ఏంటంటే, ఎవరైతే ఆర్థికంగా ఇబ్బందులు పడుతూ ఉంటారో, ఎవరైతే మానసికంగా ఆరోగ్యంగా సమస్యలో ఉంటారో వాళ్ళకు మంచి జరుగుతుందని నమ్ముతామండి ఈ చండీ హోమం. ఈ చండీ హోమం గురించి మన వేదాల్లో కూడా చాలా చక్కగా వివరించడం అయితే జరిగింది. ఇంకా చాలా విషయాలు ఉన్నాయి మీకు చెప్పుకుంటూ పోతే.
మార్చి 24వ తేదీ పౌర్ణమి రోజు అయితే హోమం అయితే ఉంటుంది. సాధారణంగా మనం ఈ మహాచండీ హోమం జరిపించుకోవడమే ఒక అద్భుతం అయితే, అది కూడా పౌర్ణమి రోజు జరిపించుకోవడం మహా అద్భుతం అండి. మీరు చిన్నవాళ్ళు అయితే మీ పెద్దవాళ్ళతో ఒకసారి అడిగి చూడండి, పౌర్ణమి రోజు చండీ హోమం జరిపించుకుంటే మంచిది అని. ఎంత మంచిదంటే కోరిన ప్రతి కోరిక నెరవేరుతుందండి. ఒకసారి ఆలోచించండి. సమయం చాలా తక్కువగా ఉంది, వీలైనంత తొందరగా అయితే మీ పేర్లు గోత్రనామాలు నమోదు చేసుకోండి.
చాలా తక్కువ మందితో అయితే ఈ పూజ అయితే ఈ హోమం అయితే చేద్దాం అనుకుంటున్నాను. ఆ తక్కువ మందిలో మీరు కూడా ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీరు వెంటనే ఇది ఏ సమయంలో ఈ వీడియో మీరు ఏ సమయంలో చూస్తున్నా సరే, మన చండీ హోమం గురించి మీకు ఏ సమయంలో తెలిసినా సరే 24 గంటల్లో మీరు ఎప్పుడైనా ఫోన్ చేయవచ్చండి. మీరు ఫోన్ చేయవలసి మీ గోత్రనామాలు నమోదు చేసుకోవాల్సినటువంటి నెంబరు 7981961643, 7981961643.
నా మీద నమ్మకంతో, మన ఛానల్ మీద నమ్మకంతో ఒక అడుగు ముందుకేయండి, అంతా మంచి జరుగుతుంది. ఆ అమ్మవారు చూసుకుంటారు. ఓకే, ఓం నమః శివాయ.
అందరికీ నమస్కారం అండి. నేను మీ ప్రవీణ్, మీరు చూస్తున్నారు Praveen Telugu Traveller ఛానల్. ప్రస్తుతం అయితే నేను ప్రకాశం జిల్లా గిద్దలూరులో అయితే ఉన్నాను. గిద్దలూరులో పాతాళ నాగలింగేశ్వర స్వామి దేవస్థానం దగ్గర అయితే ఉన్నాము. ఇక్కడ శివలింగం పాతాళంలో ఉన్నట్లుగా ఉంటుంది. అందుకే ఇక్కడ స్వామివారికి పాతాళ నాగలింగేశ్వర స్వామి అనేది పిలుస్తారు. సో పాతాళంలో ఉన్నారు కాబట్టి స్వామివారు పాతాళ లింగ నాగేశ్వర స్వామి అని ఎందుకు వచ్చిందంటే, ఇక్కడ పాము రూపంలో పూజారి వచ్చి పూజలు చేసేవారు. సో దానికంటే ముందు మునులు, ఋషులు, యోగులు ఇక్కడ పూజలు చేసుకునేవారు స్వామివారికి. ఇది కొన్ని వందల ఏళ్ల క్రితం. సో ఈ దేవాలయం మొత్తం ఎలా ఉంది అనేది ఎక్స్ప్లోర్ చేస్తాను. దేవాలయంలో ఏముంది ఏంటి అనేది మొత్తం చూద్దాము. ఇంకా ఇక్కడ ఉన్నటువంటి అర్చకుల చేత ఇక్కడ దేవాలయం యొక్క స్థల పురాణం మొత్తం కూడా క్లియర్గా నేను మీకు చెప్పిస్తాను. అలాగే దేవాలయం ఎక్స్ప్లోర్ చేసి నీట్గా చూపిస్తాను, లోపల ఎలా ఉంటుంది ఏంటి. మనమైతే కిందికి అయితే మనం వెళ్తుంటే పాతాళంలోకి వెళ్ళినట్టుగా ఉంటుంది. లోపల అంటే ఎట్లా అంటే చాలా లోపలికి ఉంటారండి స్వామివారు. అంతేకాదు శివరాత్రి రోజున చెమ్మ అంటే నీటి చెమ్మ అయితే వస్తుంది పైనుంచి. ఎందుకు వస్తుంది ఏంటి ఇలా చాలా విషయాలు ఉన్నాయి, మొత్తం కూడా మనం తెలుసుకుందాము. ఇక్కడ వచ్చేసి స్వామివారి పేరు పాతాళ నాగలింగేశ్వర స్వామి దేవస్థానం అని పిలుస్తారు ఈ దేవాలయం. సో లాస్ట్ టైం మనం వీడియో తీసాము, అప్పటికి ఇంత డెవలప్ అయ్యలేదు. సో ప్రస్తుతానికైతే బాగానే నిర్మించారు దేవాలయం కూడా. ఓకే, మొత్తం క్లియర్గా మనం తెలుసుకుందాం, లోపలికి వెళ్దాం.
ఎస్, మనమైతే దేవాలయం బయట వైపు అయితే ఉన్నాము. అక్కడ కనిపిస్తుంది కదా, అది గోపురం అండి, గాలి గోపురం. దేవాలయంకి ఎదురుగా ఉన్నటువంటి గాలి గోపురం. ఆ గోపురం నుంచి మనం లోపలికైతే వెళ్ళాలి. ఇక లోపలికి వెళ్ళి లోపల ఎలా ఉంది ఏంటి అనేది మనం చూద్దాము. చాలా అంటే చాలా కష్టపడి తీసినటువంటి వీడియో. భయంకరమైన ఎండలు, ఇప్పుడు ఎండలు ఎలా ఉన్నాయో మీకు తెలుసు కదా. ఈ ఎండలో నేను చాలా కష్టపడి తీసినటువంటి వీడియో అండి. దయచేసి ఈ వీడియోకి లైక్ కొట్టండి. అలాగే ఈ వీడియో కింద ఓం నమః శివాయ అని కామెంట్ పెట్టండి ప్లీజ్, రిక్వెస్ట్ అండి నిజంగా. అక్కడ మనం బోర్డు చూడొచ్చు, పాతాళ నాగేశ్వర స్వామి దేవస్థానం అని ఉంటుంది. దేవాలయం లోపలికి వెళ్ళేటప్పుడు ఇలా ఉంటుంది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ప్రకాశం జిల్లా గిద్దలూరులో అయితే ఈ దేవాలయం ఉంటుంది. గిద్దలూరు టౌన్లోనే ఉంటుందండి దేవాలయం కూడా.
అలా మనం గోపురం లోపల నుంచి మనము వచ్చాక ఇలా అయితే ఉంటుంది. బాగా భయంకరంగా కాళ్ళు కాలుతున్నాయి, వీటి స్టెప్స్ అవన్నీ కూడా. చాలా అంటే చాలా ఎక్కువ ఎండలు ఉన్నాయండి. చాలా కష్టం అనిపించింది ఈ ట్రిప్ మాత్రం. ఇక దేవాలయం లోపలికి వచ్చాక మనకు ధ్వజస్తంభం, అలాగే ధ్వజస్తంభం పక్కనే మండపం అయితే మనం చూడొచ్చు. ఈ మండపము రీసెంట్గా పునరుద్ధరించారు. చాలా అంటే చాలా బాగుందండి, ప్రశాంతంగా ఉంది. ఆ ఊర్లోని జనాలు అంటే చదువుకునే వాళ్ళు వీళ్ళంతా వచ్చి ఇక్కడ కూర్చొని చదువుకుంటున్నారు. నిజంగా నాకైతే చాలా హ్యాపీ అనిపించింది. ప్రశాంతంగా కూర్చున్నారు చూడండి. ముఖ్యంగా ఈ చదువుకునే వాళ్ళు ఉంటారు కదా ఎగ్జామ్స్, గవర్నమెంట్ ఉద్యోగాల కోసం, వాళ్ళు వచ్చి కూర్చొని బాగా చదువుకుంటున్నారు. దేవుని సన్నిధిలో కూర్చున్నట్టు ఉంటుంది, ప్రశాంతంగా చదువుకున్నట్లు ఉంటుంది. దేవుడి సన్నిధిలో కూర్చొని చదువుకున్న ఫీలింగు. శ్రీ గంగా పార్వతీ సమేత శ్రీ పాతాళ నాగేశ్వర స్వామి దేవస్థానం గిద్దలూరు. గిద్దలూరు మీరు తెలిసే ఉంటుంది. మీరు ఈ దేవాలయానికి రావాలి అంటే మీరు గిద్దలూరుకు డైరెక్ట్ ట్రైన్ ఉంటుంది, గిద్దలూరులోనే ఆపుతుంది. ట్రైన్ దిగిన తర్వాత ఒక 2 కిలోమీటర్ల దూరంలోనే ఈ దేవాలయం అయితే ఉంటుంది. లోపలికి వెళ్దాము, దేవాలయం లోపలికి ఎలా ఉంది ఏంటి అనేది. ఇక్కడ ముఖ్యంగా మనం చెప్పుకోవాల్సిన విషయం ఏంటంటే, ఈ దేవాలయానికి వచ్చిన ప్రతిసారి నాకు నా కళ్ళు మొత్తం కూడా ఈ నందీశ్వరుల వారి పైకి వెళ్తాయండి. అంటే చాలా అంటే చాలా అందంగా ఉంటారు స్వామివారు నందీశ్వరుల వారు. ఎలా చెప్పచ్చు అంటే, ఒక్క మాటలో చెప్పాలంటే చూడ్డానికి చాలా అందంగా అనిపిస్తారు నాకు. కళ ఉట్టి పడుతుంది స్వామివారికి. చూపిస్తాను నేను మీకు క్లియర్గా చూపిస్తాను చూడండి స్వామివారు. దేవాలయం లోపల నందీశ్వరుల వారండి. ఇది దేవాలయం చూస్తున్నారు కదా, ఇదంతా కూడా దేవాలయం. ఇట్లయితే మనం లోపలికి అయితే వెళ్తాము. పాతాళంలో ఉంటారు స్వామి, అందుకే పాతాళ నాగలింగేశ్వర స్వామి అని అయితే పేరు. రైట్ సైడ్ మనం తిరిగితే అక్కడ స్వామి అయితే ఉంటారు. ఇక్కడ కూడా శివలింగం ఉంటుంది మనకి ఎదురుగా. ఇక్కడ నందీశ్వరుల వారు. అంతా కూడా దేవాలయం.
ఇక మనం నందీశ్వరుల వారిని చూసాం కదా. ఇక ఇక్కడి నుంచి మనం లోపలికి దేవాలయం లోపలికి అయితే వెళ్దాము. స్తంభాలు పెద్ద పెద్ద స్తంభాలతో బాగుంటుందండి దేవాలయం కూడా. దేవాలయం లోపలికి వెళ్తే చాలా కూల్గా ఉంటుంది ప్లేస్ అయితే. ఇక ఇలా మనమైతే లోపలికి అయితే వెళ్ళాల్సి ఉంటుంది. ఇక్కడ వీరభద్ర స్వామిని అయితే మనం చూడొచ్చు. చూడండి, వీరభద్ర స్వామిని మనం బయట వైపు అయితే చూడొచ్చు. ఇక్కడ స్వామివారికి దండం అయితే పెట్టుకొని మనము లోపలికి వెళ్దాం. ఇప్పుడు చాలా క్లియర్గా చూపించడానికి అయితే ప్రయత్నిస్తున్నాను, ఎవరు స్కిప్ చేయకుండా పూర్తిగా అయితే చూడండి. చూడండి, ఇలా లోపలికి అయితే మనం వెళ్ళాల్సి ఉంటుంది. స్వామివారి దగ్గరికి వెళ్ళాలి అంటే ఇలా అయితే మనం వెళ్ళాల్సి ఉంటుంది. పద వెళ్దాం. మహాశివరాత్రి రోజు మాత్రం చాలా అద్భుతంగా జరుగుతుందండి ఈ దేవాలయంలో పూజ ఇదంతా కూడా. అంతేకాదు, శివలింగం పైన నీటి జాడల నీరు అయితే పడుతుందంట మహాశివరాత్రి రోజున. అది మహా అద్భుతం నిజంగా. చూపిస్తాను పదండి, లోపలికి వెళ్తున్నాం కదా. మీరు గమనించినట్లయితే పాతాళంలోకి వెళ్తున్నట్టుగా ఉంటుంది చూడండి. లోపలికి వెళ్ళేటప్పుడు పాతాళం లోపలికి వెళ్తున్నట్టుగా ఉంటుంది. క్లియర్గా మళ్ళీ ఒకసారి చూపిస్తాను చూడండి. మనం లోపలికి దిగేటప్పుడు ఇలా ఉంటుందండి. లోపలికి వెళ్ళేటప్పుడు, లోపలికి దిగేటప్పుడు ఇలా ఉంటుంది. నిజంగా ఇక్కడ ఉన్నటువంటి అర్చకులు అయితే చాలా అంటే మంచోళ్ళు అనిపిస్తుంది నాకు. ఎప్పుడైనా వెళ్ళినప్పుడు వాళ్ళు స్థల పురాణం చెప్పడం కానీ, అక్కడ దగ్గరుండి చూసుకోవడం కానీ, అంటే దేవాలయం విషయంలో చాలా అంటే బాగుంటారు అన్నట్టు. స్వామికి పూజలు జరగాలి ఖచ్చితంగా ఇట్లా ఉంటారు. చూసుకునే విధానం బాగుంటుంది అన్నట్టు. మళ్ళీ పైకి వచ్చాక ఇట్లా ఉంటుంది. మొత్తం మీకు క్లారిటీగా చూపించడం కోసము నేను ఇలా 2-3 సార్లు తిరగాల్సి వచ్చింది మీకు చూపించడం కోసమే. ఓకే పద, ఇంకా గర్భాలయం దగ్గరికి అయితే వెళ్తున్నాము. ఇది ఇటు గర్భాలయం, ఇటు సైడ్ అయితే స్టెప్స్ ఉన్నాయి చూడండి. పైనుంచి కిందికి లోపలికి రావడానికి స్టెప్స్. ఇటు సైడ్ గర్భాలయం ఉంటుంది. పద గర్భాలయం దగ్గరికి వెళ్దాము. స్వామివారిని అయితే దర్శించుకుందాము. అలాగే స్థల పురాణం కూడా చెప్పించుకుందాం ఇక్కడ ఉన్నటువంటి అర్చకుల చేత. ఓకే, లోపలికి అయితే వెళ్దామా? పదండి, స్వామివారిని అయితే చూద్దాము. ఎస్, స్వామివారు చూడండి లోపల అద్భుతంగా ఉన్నారు కదా. రెండు వెలుగుల మధ్య ఆ శివయ్య చాలా అంటే చాలా అందంగా అనిపిస్తున్నారు. లైట్ వేశాక చూడండి, మొత్తం ఒక గుహ అండి ఇది. గుహలో ఉన్నటువంటి స్వామివారు, అది కూడా పాతాళంలో. ఓం నమ శివాయ అని కామెంట్ పెట్టండి. మీరు కామెంట్ పెడితే మీరు ఓం నమ శివాయ అని పలికినట్లే. ఓం నమ శివాయ. అలాగే ఈ వీడియోని మీ వాట్సాప్ స్టేటస్ కూడా పెట్టుకోండి ప్లీజ్. ఒక 10 మంది చూసినా చూస్తారు కదా.
స్వామివారు. ఇక్కడ ఇక స్వామివారి అయితే మనం చూసాం కదా. ఇక్కడ స్థల పురాణం అయితే మనం చెప్పించుకుందాము. స్థల పురాణం విన్నాక మీకు అద్భుతంగా ఉంటుందండి. అంతేకాదు ఇక్కడ స్వామివారి దగ్గర నుంచి నేను కుంకుమ తీసుకొచ్చాను. మహాచండీ హోమం జరిపించుకునే వాళ్ళకు నేను పంచుతానండి. దాదాపు ఈ దేవాలయం తిరిగి ఈ దేవాలయంలో మనం కుంకుమ తీసుకునేసరికి 9 దేవాలయాల్లో కుంకుమ తీసుకున్నాం. ఆ తర్వాత మళ్ళీ చాలా దేవాలయాలు తిరిగాను కదా, మొత్తం 20-25 దేవాలయాలు అయ్యాయి. మొత్తం అన్ని దేవాలయాల దగ్గర నుంచి కుంకుమ తీసుకొచ్చి మొత్తం కలిపి నేను హోమంలో ఉంచి మీకు ప్రసాదంగా పంపుతానండి. ఒకటి గుర్తుపెట్టుకోండి. ఇక చూద్దాం, స్థల పురాణం చెప్పుకుందాం.
ఓం నమః శివాయ.
పూర్వకాలంలో ఇక్కడ సిద్ధులు అర్చించేవాళ్ళు స్వామిని. ఆ
ఓకే, ఇక్కడ శివయ్యను. ఓకే.
సిద్ధులు ఎలా కనుక్కున్నారంటే పాము కప్ప ఆడుకోవడము చూసి ఇదేదో ఇక్కడ మహత్యం ఉందని చెప్పేసి వాటిని వెంబడిస్తూ కప్ప
పాము ఈ ప్రదేశంలో పైన ఓకే
పైన ఇక్కడంతా సగిలేరంతా వాగు, ఆ వాగు లోపల ఈ గుహ ఉన్నింది. ఆ వాగులోకి వచ్చినప్పుడు ఆ పాము కప్ప అనేవి అంతర్గతమైపోయినాయి.
ఓకే, అంటే ఈ ప్రదేశంలో
అంతర్గతమైనప్పుడు ఇదంతా కూడా సగిలేరు వాగు, ఆ వాగులో ఈ గుహ ఉన్నింది.
ఒకప్పుడు వాగు లోపల గుహ ఉండేది. పాము కప్ప
బయట ఆడుకోవడం చూసి వారిని వెంబడిస్తూ వచ్చినాడు సిద్ధులు.
మామూలుగా అయితే పోట్లాడుకుంటాయి, ఒకటి ఒకటి పాము కప్పను తినేస్తుంది.
వైరం తినేస్తుంది. అలా కాకుండా ఆడుకుండడం చూసి ఇక్కడ ఏదో మహిమ ఉందని చెప్పేసి స్వామి దగ్గరకు వచ్చి చూసినారు.
పాము కప్ప ఆడుకుంటున్నాయి. అద్భుతం. ఓకే
అవి ఇక్కడికి వచ్చి అంతర్గతమైనప్పుడు ఇదేదో మహత్యం ఉందని చెప్పేసి గుహలోకి వచ్చి చూస్తే ఇక్కడ స్వామిని చూసినారు వాళ్ళు.
ఓకే ఓకే. లింగరూపం.
ఈ శివలింగ రూపం చూసి ఇక్కడ శివుడు ఉన్నాడని చెప్పేసి వారు రోజు కూడా కాశీకి వెళ్ళి గంగ తెచ్చుకొని ఆ గంగ నీళ్లు స్వామి మీద అభిషేకం చేసి తపస్సులన్నీ కూడా చేసుకుంటూ ఉండేవారు.
గంగ కాశీకి వెళ్ళడానికి ఇక్కడ గుహ మార్గం ఉండేది.
గుహ ఉండేది. ఈ గుహలో నుంచి వెళ్ళి వారు గంగ తెచ్చుకొని స్వామికి అభిషేకం చేస్తూ ఉండేవారు.
ఓకే, ఈ ప్రదేశంలో అప్పటి కాలంలో మునులు ఋషుల కాలంలో.
అప్పటి కాలంలో సిద్ధులు అని చెప్పేసి వాళ్ళు ఉండేవారు.
ఓకే.
తర్వాతగా కొంతకాలానికి జనసంచారం రావడంతో ఆ పరమేశ్వరుని వారు వరం కోరారు. మేము మీకు అభిషేకం చేయాలంటే ఎలా స్వామి, ఇంకా జనసంచారం మొదలవుతుంది అన్నప్పుడు మహాశివరాత్రికి కార్తీక పౌర్ణమికి మీ చేత అభిషేకం చేయించుకుంటారని చెప్పేసి వాళ్ళకి వరాన్ని ఇచ్చారు. అప్పటి నుండి ఇప్పటి వరకు కూడా కార్తీక పౌర్ణమికి మహాశివరాత్రికి ఇక్కడ నీటి చెమ్మలాగా ఏర్పడి ఒక్కొక్క ధారగా స్వామి మీద నీళ్లు పడుతుంటాయి.
పైనుంచి
ఈ పై నుంచి శుద్ధలో నుంచి స్వామి ఎంతవరకు ఉన్నాడో అంతవరకు మాత్రమే నీళ్లు పడుతుంటాయి, చుట్టుపక్కల ఎక్కడ కనపడవు.
శుద్ధలో నుంచి ఇంకా ఎంత పక్కన పడవు. అంటే మునులు ఋషులు
అది ఇక్కడ స్వామికి అభిషేకం చేస్తారు ఆ రోజు.
పైనుంచి, అంటే మన అంతర్గతంగా మన కనబడకుండా సూక్ష్మ రూపంలో వచ్చి.
అంతర్గతంగా కనపడించకుండా సూక్ష్మ రూపంలో వచ్చి అభిషేకం చేస్తారని చెప్పేసి ఇప్పుడు ఇప్పటికి కూడా మనం చూడొచ్చు ఆ విశేషం శివరాత్రి రోజు, అలాగే మహా కార్తీక పౌర్ణమికి
అద్భుతం. శివరాత్రి రోజు కనబడతాయి కదా. రేపు 8వ తేదీ శివరాత్రి ఉంది కదా, 8వ తేదీ శివరాత్రి రోజు ఎలాగొస్తాయి నీరు.
ఓకే, వస్తాయి కదా, ప్రతి సంవత్సరం వస్తాయి.
ఖచ్చితంగా వస్తాయి ప్రతి సంవత్సరం.
అద్భుతం. ఓకే, తర్వాత స్వామి.
తర్వాత ఇక్కడ కొంతకాలం తర్వాత బ్రాహ్మణుడు స్వామికి ఆరాధించేవాడు. ఆ బ్రాహ్మణుడికి లేక లేక సంతానం కలగడంతో ఆయనకు వేద విద్యలన్నీ కూడా నేర్పించేవాడు.
ఓకే,
ఆ నేర్పించిన తర్వాత ఒక్కరోజు కూడా బ్రాహ్మణోత్తముడు కుమారుడు ఇక్కడికి వచ్చి వేదాలు అనేవి పూజలు అనేవి చేయలేదు.
పూజలు చేయలేదు. ఓకే.
ఇంకా ఆ తండ్రి కోపం వచ్చి నీకు బ్రాహ్మణ జన్మలో ఉండే మోక్షత్వం దొరకదని చెప్పేసి శాపాన్ని ఇస్తాడు. ఇంకా పెద్దల మాట ఏమవుతుందో అని చెప్పి పట్టించుకోకుండా ఉండేవాడు. ఇంకా ఆయన శరీరం చాలిస్తున్న సమయంలో స్వామి దగ్గరకు వచ్చి అభిషేకం చేసుకుని స్వామికి ఆ రుద్ర నమకాలనేవి కూడా చెప్పుకున్నాడు. చెప్పుకోవడంతో ఆ స్వామి ఇక్కడ ప్రత్యక్షమయ్యి నీకే వరం కావాలని చెప్పేసి అడుగుతాడు.
అంటే వయసు మొత్తం అయిపోయిన తర్వాత అప్పుడు జ్ఞానోదయం అయింది, నా తండ్రి ఇలా శాపం పెట్టాడని అప్పుడు వచ్చి పూజ చేసుకున్నాడు.
ఇంకా జ్ఞానోదయం అయ్యి ఇక్కడికి వచ్చి స్వామికి అభిషేకం చేస్తాడు. స్వామికి పూజ చేసుకోగానే ఇక్కడ స్వామి ప్రత్యక్షమైపోయి నీకు ఏ వరం కావాలని చెప్పేసి అడిగినప్పుడు నాకు మోక్షం కావాలంటే నీ తండ్రి శాపం వలన నీకు మోక్షం దొరకదు, అయితే ఆ శాపాన్ని వరంగా మారుస్తానని చెప్పేసి సర్పరూపంలో మార్చి ఇక్కడ నా దగ్గర ఉంచుకుంటానని చెప్పేసి సర్పరూపంగా మార్చాడు.
స్వామి ప్రత్యక్షమైంది. సర్పం పాము వచ్చి పూజలు చేసుకుంటుంది
ఇప్పటికీ కూడా అప్పుడప్పుడు ఎప్పుడో ఒకసారి పాము వస్తుంటుంది ఇక్కడ గర్భాలయంలోకి వస్తుంటుంది, ఎప్పుడో ఒకసారి వస్తుంది.
ఇక్కడికి గర్భాలయం. ఓకే.
ఇంకా సర్పరూపంలో ఉన్నారు కాబట్టి నాగేశ్వరుడు అని చెప్పేసి పేరు వచ్చింది. అప్పటి నుండి పాతాళ నాగేశ్వరుడు అని చెప్పేసి స్వామివారిని పిలుస్తుంటారు.
ఓకే, అద్భుతం. మామూలుగా అప్పటి నుంచి ఆ కుమారుడు పాముగా మారి పూజలు చేసుకుంటాడు స్వామికి, మోక్షం గురించి, మోక్షం కోసం.
ఇక్కడ స్వామికి అభిషేకం చేసుకుంటున్నాడు మోక్షత్వాన్ని పొంది.
ఇదేనండి స్వామివారు లోపల పాతాళంలో ఉంటారు కాబట్టి పాతాళ నాగేశ్వర స్వామి అని పేరైతే వచ్చింది. చూడండి, నమస్తే. చూడండి కిందికి ఉంటుంది, లోపలికి స్వామివారు లోపలికి ఉంటారు, శివలింగ రూపంలో ఉంటారు. ఇలా అయితే మనం వచ్చాము. ఇలాగే మనం కొంచెం పైకి వెళ్తే ఇక చూడండి, మనం లోపలికి అయితే ఇక్కడ శివలింగం చూడొచ్చు. లోపలికి అయితే రావాల్సి ఉంటుంది. ఇలా పైనుంచి స్టెప్స్ అయితే దిగుతూ దిగుతూ మనం రావాల్సి ఉంటుంది. ఎస్, నేనైతే దేవాలయం దగ్గర అయితే ఉన్నాను. ఇక్కడ ముందుగా మనం నందీశ్వరుల వారిని చూసుకొని మనం లోపలికి అయితే వెళ్ళాలి. అది కూడా కిందికి లోపలికి వెళ్తున్నట్టుగా ఉంటుంది, పాతాళంలోకి వెళ్తున్నట్టుగా ఉంటుంది. స్వామివారు కూడా పాతాళంలో ఉన్నారు కాబట్టి, అంటే భూమి లోపల ఉన్నారు కాబట్టి స్వామికి ఆ పేరు అయితే వచ్చిందండి, పాతాళ నాగేశ్వర స్వామి అని. సో దేవాలయం అయితే ఈ మధ్య బాగా డెవలప్ అయింది, బాగా కట్టారు నీట్గా. సో ఇక్కడ వచ్చిన ప్రతిసారి కూడా నాకు మంచి జరుగుతుందనే ఒక నమ్మకం అయితే ఉందండి. మీరు కూడా ఎప్పుడైనా గిద్దలూరు రూట్లో వెళ్తారు కదా, గిద్దలూరులో దిగి టౌన్లోని దేవాలయం ఉంటుంది, దర్శించండి ఒకసారి. అంతా మంచి జరగాలని మనస్ఫూర్తిగా ఆ పరమేశ్వరుల వారిని కోరుకుందాం. ఓం నమః శివాయ. అలాగే నేను ఇక్కడ దేవాలయంలో కుంకుమ కూడా తీసుకున్నాను. ఇప్పటికీ చాలా దేవాలయాల్లో కుంకుమ అయితే నేను సేకరించాను. అన్ని కుంకుమలు ఒకసారి కలుపుతానండి. కలిపి చండీ హోమం జరిపించాక ప్రసాదంగా పంపుదాం.
నందీశ్వర్ల వారు. అలా లోపలికి అయితే వెళ్ళాలి మనం. దేవాలయ ఆవరణం ఇదంతా కూడా. పదంగా వెళ్దామా అండి.
నేను చాలా కష్టపడి తీసిన వీడియో అండి, అందుకే ఈ వీడియోకి లైక్ కొట్టండి. అలాగే చండీ హోమం గురించి మీ పక్కింటి వాళ్ళతో, మీ బంధువులతో, మిత్రులతో ఒకసారి చర్చించండి ప్లీజ్, మహాచండీ హోమం గురించి. ఇక దేవాలయం బయట వైపు మొత్తం కూడా ఇలా ఉంటుందండి. ఇక ఈ దేవాలయం గురించి కొంతమంది పెద్దలు చెప్తున్నటువంటి మాటలు విని నేను షాక్ అయ్యానండి. ఎలా అంటే ఒక అద్భుతంగా అనిపించింది నాకు. ఇదో ఇక్కడ ఉన్నటువంటి గర్భాలయంలో గుహ ఉండేది కదా, గుహ ఉండేది. ఇప్పుడైతే ఆ గుహ అయితే మూసేశారు. అయితే సాధారణంగా మునులు ఋషులు వీళ్ళు ఆ గుహ ద్వారా కాశీకి వెళ్ళి నీటిని తీసుకొచ్చి స్వామికి అభిషేకం చేసేవాళ్ళు అంటారు కదా. నిజానికి ఆ మునీశ్వరులు, మునులు, ఋషులు ఈ గుహ ద్వారా వెళ్తే మరో లోకానికి వెళ్తారని చెప్తారు. మరో లోకం అంటే మునుల లోకం ఇలా ఉంటుంది కదా, వాళ్ళ లోకానికి వెళ్ళి, మునుల లోకానికి వెళ్ళి అక్కడి నుంచి కాశీకి వెళ్ళి, కాశీ నుంచి అంటే ఒక అద్భుతమైన లోకం ఉందని చెప్తారండి. రెండు లోకాలను కలిపే దేవాలయంగా కూడా ఈ దేవాలయంను చెప్తారు. అంటే పెద్దవాళ్ళు చెప్పే కథలు కథలుగా చెప్తుంటారు కదా ఈ దేవాలయం గురించి చరిత్ర విషయానికి వచ్చినప్పుడు ఇట్లా అంటే ఆశ్చర్యంగా అనిపిస్తుంది. ఇక్కడైతే గుహ అయితే ఉండేదంటండి. సో ఆ గుహ ద్వారా మునులు ఋషులు వెళ్ళేవాళ్ళు అని చెప్తారు. ఇప్పుడు కదా, అప్పట్లో. సో రెండు లోకాలను కలిపే దేవాలయంగా ఈ దేవాలయాన్ని అయితే చెప్తారండి. అద్భుతం కదా. చూడండి, దేవాలయం క్లియర్గా చూపిస్తున్నాను నేను మీకు. ఓకే, ఇక ఈ వీడియోకి లైక్ కొట్టాక కింద కామెంట్లో ఓం నమః శివాయ అని పెట్టండి. అలాగే ఈ వీడియోని మీ వాట్సాప్ స్టేటస్గా పెట్టుకోండి. మీకు తెలిసినటువంటి ఒక 5 మందికి ఈ వీడియోని షేర్ చేయండి ప్లీజ్, రిక్వెస్ట్. ఓకే, ఇక వెళ్దాం పదండి. ఓం నమః శివాయ, హర హర మహాదేవ శంభో శంకర.